BG భక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ముఖ్య గమనిక ఏమనగా, ఈ నెల 11వ తేదీ ఆదివారం అనగా రేపు 11 గంటలకు సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో నరసింహ జయంతి సందర్భంగా ఉదయం 11 గంటలకు స్థానిక శివాలయంలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరుగును. అనంతరం తీర్థ ప్రసాదాలు వితరణ జరుగును. సాయంత్రం 5 గంటలకు లక్ష్మీ నరసింహస్వామి వార్ల ఉత్సవ విగ్రహాలు పల్లకీల ఊరేగింపు జరుగును. కావున భక్తులందరూ సాయంత్రం శివాలయం వద్దకు చేరుకోవాల్సిందిగా కోరడమైనది. అన్నమయ్య జిల్లా పెద్ద తిప్పసముద్రం స్థానిక శివాలయంలో సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో శుక్రవారం లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహమునకు పంచామృతాభిషేకం నిర్వహించారు. అమ్మవారికి సుందరంగా అలంకరించి అష్టోత్తరం, అన్నపూర్ణ అష్టోత్తరం, దేవి ఖడ్గమాల స్తోత్రం, కుంకుమార్చన నిర్వహించారు. పంచహారతి, సప్తహారతి, నక్షత్రహారతి, మహామంగళారతి అనంతరం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు అందుకుని అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. అన్నదాన వితరణకు అమెరికాలో ఉండు మడకశిర వెంకటేష్ 5,000 రూపాయలు అందజేసినట్లు సనగరం పట్టాభిరామయ్య తెలిపారు.
ఓం యః ఫలమేభ్యः ఫలాపుష్ప పుష్పణీ మన్యో అమలాగమాద్యం త్వయా ఆయుష తస్తు తేన సహసా కల్పత మన్యురింద్రో మన్యురేవాగదేవో మన్యుర్హోత వరుణో జాతవేదాः మన్యం విషయీరతే మానుషేభ్యः పాహినా మన్యో తపసా సదోసా. శ్రీమహాలక్ష్మీదేవతాభ్యాం నమః. గంధాం కర్పూరమంగళనీరాజనం దర్శయామి. నీరాజనాంతం मध्ये उत्तरनीराजनं దర్శయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యాం పుష్పోదకస్నానం సమర్పయామి. ఇది సువర్ణోదకస్నానం సమర్పయామి. సువర్ణోదకస్నానం సమర్పయామి. గంధద్వారాం దురాధర్షాం గంధద్వారభూతానాం తామిమోపహ్వయే శ్రియం. గంధద్వారాం దురాధర్షాం నిత్యం సాగ్రేష్ణీం ఈశ్వర్యం సర్వభూతానాం తామిమోపహ్వయే శ్రియం. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యాం తస్యాస్తే దేవీస్తతే విజయమనుశామియం అస్వక్రాంతే రసక్రాంతే విష్ణుక్రాంతే వసుంధరా. ఓం శ్రీ మహాలక్ష్మీదేవాభ్యాం నమః. అర్ఘ్యస్నానం సమర్పయామి. శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సర్వమంగళసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సందృష్టగృహాయ అలంకరణార్థం అక్షతోదకస్నానం సమర్పయామి. అద్భుతం మానవస్మితం మానవస్మితం మానవరిపితరం మోదమాతరం ప్రియా మానస్తనుభోరుద్ధాదేవి మానవ అద్భుతమానవస్మితం మానవస్మితం మోదమాతరం ప్రియా అస్తే శ్రీవిధ మతే. ఓం శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యాం నమః. మహాదేవ్యై చ విద్మహే విష్ణుం లక్ష్మీం మనవగామినీం యస్యాం హిరణ్యం విందేయం దాముత్వం ఏత్యమృద్ధిం దదాతు మే శక్తిపాశాం బలాం జ్యేష్ఠ లక్ష్మీర్నాశ్రయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాన్ మే గృహాయ నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయ నమః. ఓం విభావర్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దివ్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. సంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధయై నమః. ఓం అనఘాయై నమః. ప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలధరాయై నమః. ఓం దేవి సమాహితాయై నమః. ఓం భారిప్రపంచన్యై నమః. ఓం జై నమః. ఓం సర్వోపద్మవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విశ్వకృపాక్షతాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. పూజాం సమర్పయామి.
ఓం దేవ్యై నమః, ఓం భీమాయై నమః, ఓం పుష్పే నమః, ఓం సరస్వత్యై నమః, ఓం సర్వజ్ఞాయై నమః, ఓం పార్వత్యై నమః, ఓం దుర్గాయై నమః, ఓం సర్వాణ్యై నమః, ఓం సురవల్లభాయై నమః, ఓం వేదవేద్యాయై నమః, ఓం మహావిద్యాయై నమః, ఓం విద్యాదాత్రే నమః, ఓం విశారదాయై నమః, ఓం కుమార్యై నమః, ఓం త్రిపురాయై నమః, ఓం బాలాయై నమః, ఓం లక్ష్మీ నమః, ఓం శ్రీయై నమః. శ్రీమహాలక్ష్మీదేవతాభ్యాం నమః. సప్తభూతో హవైనామైక సంవాజ్యేతగం సప్తభూతగం తంతం సప్తభూతేత్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియాయ దేవాః ఆత్మన్నాత్మన్నిత్యామంత్రేణ. శ్రీరంగకామేశ్వరీం కాశీభూతసమస్తదేవవంతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలభూర్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. మహాదేవే ఏకదా బ్రహ్మ వ్యవహరతి ఏకదే యజమానా ఇత్యేవ దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం మహారాజ్యమాధిపత్యం. ఓం శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యాం నమః. కర్పూరమంగళనీరాజనం దర్శయామి. నీరాజనానంతరం मध्ये ఉత్తరనీరాజనం దర్శయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
కళ్యాణం చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి, శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి, ప్రమద గణములు నందికేశులు నందికేశులు. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి, ప్రమద గణములు నందికేశులు. శ్రీశైలేశుని కళ్యాణానికి శ్రీశైలేశుని కళ్యాణానికి మునులు సురలు కిన్నెరల తిథులు కళ్యాణం చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శివుడే పతి అని వేడిన తల్లి వేడిన తల్లి, శ్రీ భ్రమరాంబ మమతల మల్లి మమతల మల్లి. శివుడే పతి అని వేడిన తల్లి, శ్రీ భ్రమరాంబ మమతల మల్లి. ఆదిదేవుని పతిగా పొందిన ఆదిదేవుని పతిగా పొందిన ఐగిరి నందిని అఖిలాండేశ్వరి కళ్యాణం చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. నీలకంఠుని కరముల తాకి కరముల తాకి, శ్రీ భ్రమరాంబ గళమున మెరిసి గళమున. కళ్యాణం చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి.